నాకు దీన్ని చూస్తే చాలా కోపం వస్తుంది. నేను దీన్ని ఒక శత్రువులా ట్రీట్ చేస్తాను. ఎందుకంటే అది మన ఇంట్లోనే ఉంటూ మన హెల్త్ని, మన చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ని ఇంకా తెలియకుండా ఎంతో నష్టానికి కలుగజేస్తుంది. ఏంటి అని ఆలోచిస్తున్నారా? ప్లాస్టిక్ కవర్ అండి. నిమిషాల వాడకం కోసం అని చెప్పేసి ఇంటికి తీసుకొని వచ్చి పడేస్తాము. అది భూమిలో కలవడానికి 500 నుంచి 1000 సంవత్సరాలు పడుతుంది. ఒకవేళ భూమిలో కలిసినా అది చిన్న చిన్న ముక్కలుగా మారి ఎయిర్లో, వాటర్లో, ఫుడ్లో కలిసి మళ్ళీ తిరిగి మన దగ్గరికే వచ్చి మన హెల్త్ని కూడా ఖరాబ్ చేస్తుంది. ఒకవేళ పొరపాటున ఎవరైనా దాంట్లో ఫుడ్తో పాటు పడేశారనుకోండి, తెలియకుండా కౌస్ అండ్ డాగ్స్ తినేసి చనిపోతున్నాయి. అలాగే చెత్తని కాల్చినప్పుడు ఈ ప్లాస్టిక్లో నుండి కూడా ఒక పాయిజనస్ గ్యాసెస్ అని రిలీజ్ అయ్యి ఎయిర్ని కూడా పొల్యూట్ చేస్తుంది. సో ఈ ప్లాస్టిక్ లేకుండా మనం బతకలేమా? మన తాతలు ముత్తాతలు కొన్ని వేల సంవత్సరాలు ఈ ప్లాస్టిక్ కవర్స్ అనేవి లేకుండా బతికారు. మనం కూడా బతికి చూపిద్దాం. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు క్లాత్ బ్యాగ్ క్యారీ చేద్దాం. ఎవరైనా ప్లాస్టిక్ కవర్ ఇస్తే నో అని చెప్పడం నేర్చుకుందాం. పొరపాటున మనం క్లాత్ బ్యాగ్ మర్చిపోయామనుకోండి, మన దగ్గర ఉన్న కర్చీఫ్తో కానీ బైక్లో, కార్లో ఎలాగో అలా ప్లాస్టిక్ కవర్ లేకుండా ఇంటికి తిరిగి వద్దాము. ఆ పూట మనము ఫ్రూటో వెజిటేబుల్లో కొనకపోయినా నష్టం లేదండి. నేను ఒక్కడినే కదా తెచ్చింది, ఒక్కసారే కదా అని అనుకుంటాం. కానీ మనలాగా కొన్ని వేల మంది ఆలోచించి ఆ ఒక్క క్షణమే ఎన్నో ప్లాస్టిక్ కవర్స్ యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఈ రోజు నుండి మన హెల్త్ కోసం, మన ఎన్విరాన్మెంట్ కోసము ఈ యొక్క చిన్న అలవాటు నేర్చుకుందాం. ఏమంటారు మరి?